Good morning friends everyone, welcome back to our channel Dornala Ramesh official YouTube channel. Friends, మరి ఈరోజు వివిధ దినపత్రికలో వచ్చిన విద్యా ఉద్యోగాలకు సంబంధించిన పూర్తి అప్డేట్ అయితే ఒకసారి చూద్దాం. వివిధ పేపర్లు వచ్చిన హెడ్లైన్స్ అయితే ఒకసారి చూసేద్దాం. Doctor Y S R University of Health Science paramedical counselling. స్వర్గానికి యముడు, నవ నవరస నట సార్వభౌముడు కైకాల సత్యనారాయణ ఇక లేరు. స సకల సౌకర్యాలు, కార్పొరేట్ హంగులతో సర్కార్ స్కూల్. ఇంటర్ ఎగ్జామ్ ఫీజు గడువు పెంపు, వెయ్యి వెయ్యి ఫైన్తో ఈ నెల ఇరవై ఐదు వరకు ఇరవై ఎనిమిది వరకు గడువు. నేడు మేనేజ్మెంట్ కోటాలో బీ బీడిఎస్ బీడిఎస్ సీట్ల భర్తీకి కౌన్సిలింగ్. ఈ నెల ముప్పై నుంచి గ్రూప్ ఫోర్ దరఖాస్తులు. నేనున్నాను, నా హోల్డ్ నెంబర్ యాక్టివ్గా ఉంది, సాయం కావాలంటే సంప్రదించండి, ప్రజలకు సోను సూద్ సలహా. కానిస్టేబుల్ ఉద్యోగార్థులకు గుడ్ న్యూస్, వయోపరిమితిని రెండేళ్లు పెంపు. గ్రూప్ ఫోర్ అప్లికేషన్ స్వీకరణ వాయిదా. బీడీఎస్ సీట్ల భర్తీకి నోటిఫికేషన్. ఎల్డీసీ నర్సుల ఖాళీలు. వెటర్నరీ అసిస్టెంట్ సర్జరీ పోస్టులు. టీఎస్ సెట్ దరఖాస్తులు. గ్రూప్ ఫోర్ పై గందరగోళం. సంక్షేమ శాఖలో ఐదు వందల ఎనభై ఒకటి వార్డెన్ పోస్టులకు ప్రకటన, జనవరి ఆరు నుంచి ఆన్లైన్ దరఖాస్తులు అంటూ మరి వివిధ పేపర్లో వచ్చిన హెడ్లైన్స్ పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే ఒకసారి చూద్దాం. Doctor Y S R University of Health సైన్స్లో పారామెడికల్ కౌన్సిలింగ్. విజయవాడలోని డాక్టర్ వైఎస్ఆర్ యూనివర్సిటీలోని health science and final phase paramedical web counselling notification వెలువడింది. B P T, B S C paramedical technology, B S C nursing and ప్రోగ్రాంలో మిగిలిన కామెంట్ కాంపిటేటివ్ అథారిటీ కోటా సీట్లను నోటిఫికేషన్ భర్తీ చేస్తున్నారు. నూతన నూతనంగా అనుమతి పొందుతున్న కాలేజీలపై సీట్లను ఫైనల్ ఫేజ్ కౌన్సిలింగ్ ప్రక్రియ ముగి ముగి మిగిలిన సీట్లను కూడా పూర్తయిన ఫైనల్ మెరిట్ జాబితాను అభ్యర్థులు వెబ్ ఆప్షన్లు ఇచ్చుకోవచ్చు. కాలేజీ మారదలు మారదలుచుకున్న వారు కూడా సీట్లు వచ్చిన ఎక్కడ జాయిన్ కావాలా ఇప్పుడు వారికి ఈ ఆప్షన్ ఇచ్చుకునే వారికి అవకాశం వినియోగించుకోవచ్చు అంటూ మరి డాక్టర్ వైఎస్ఆర్ పారామెడికల్కి సంబంధించిన బీఎస్సీ నర్సింగ్ సంబంధించిన ఇన్ఫర్మేషన్. సకల సౌకర్యాలతో కార్పొరేట్ హంగులతో సర్కార్ స్కూల్. ఒకే క్యాంపస్లో కేజీ టు పీజీ విద్య. తెలంగాణ తొలి క్యాంపస్ ఇది. డెబ్బై తరగతుల గదులు, మూడు వేల ఐదు వందల మంది విద్యార్థులు సదుపాయము, రెండు వందల యాభై మందికి సరిపడా అంగన్వాడీ కేంద్రము, ఆధునిక గ్రంథాలయం, కంప్యూటర్ ల్యాబు, నైపుణ్యాల అభివృద్ధి కంప్యూటర్ శిక్షణ కేంద్రం, వెయ్యి మంది భోజన చేసే డైనింగ్ హాలు. రాజన్న సిరిసిల్ల జిల్లా గంభీరావు గంభీరావుపేటలో ఏర్పాటు ప్రారంభమవడానికి ఎదురు చూపులంటూ మరి సకల సౌకర్యాలు కేజీ టు పీజీ ఇట్లాంటి విద్యా సంస్థలు అన్ని అన్ని జిల్లాలో కూడా ప్రవేశపెడితే బాగుంటుందని గవర్నమెంట్కి మన ఒక విన్నపం. ఇంటర్ ఎగ్జామ్ ఫీజు గడువు పెంపు, వెయ్యి ఫైన్తో ఇరవై ఎనిమిది వరకు గడువు. ఇంటర్మీడియట్ ఎగ్జామ్ ఫీజు గడువును ఇంటర్ బోర్డు బోర్డు పొడిగించింది. వెయ్యి ఫైన్తో ఈ నెల ఇరవై ఎనిమిది వరకు దరఖాస్తు చేసుకునేందుకు అవకాశం కల్పించిన బోర్డు సెక్రటరీ నవీన్ మిట్టల్ శుక్రవారం ఒక ప్రకటన పేర్కొన్నారు. ఫస్ట్ ఇయర్, సెకండ్ ఇయర్ స్టూడెంట్లు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని సూచించిన దరఖాస్తు గడువును మళ్ళీ పెంచే పెంచేది లేదని ఈ విషయాన్ని కాలేజీ ప్రిన్సిపాల్ గమనించగలరని కోరుతున్నాం. నేడే మేనేజ్మెంట్ కోటాలో బీ బీడీఎస్ సీట్ల భర్తీకి కౌన్సిలింగ్. ప్రైవేట్ డెంటల్ కాలేజీలో మేనేజ్మెంట్ కోటాలో బీడీఎస్ సీట్ల భర్తీకి stray counselling notification college university శుక్రవారం విడుదల చేసింది. మాపాప్ విడత అనంతరం ఖాళీగా ఉన్న సీట్లను నోటిఫికేషన్ ద్వారా భర్తీ చేయనున్నారు. ఖాళీ సీట్ల వివరాలు వెబ్సైట్లోను పొందుపరిచిన ఈ నెల ఇరవై ఇరవై నాలుగున ఉదయం ఎనిమిది గంటల నుంచి అదే రోజు రాత్రి ఎనిమిది గంటల వరకు అభ్యర్థులు వెబ్ ఆప్షన్లు నమోదు చేసుకోవాలని వివరాలకు వెర్ కింద వెబ్ యూనివర్సిటీకి సంబంధించిన వెబ్సైట్ ఉంది, దాంట్లో పూర్తి ఇన్ఫర్మేషన్ కూడా చూడాల్సింది కోరుతున్నాం. ఈ నెల ఇరవై నుంచి ఈ నెల ముప్పై నుంచి గ్రూప్ ఫోర్ దరఖాస్తులు వెబ్ వెబ్ నోట్ రిలీజ్ చేసిన టీఎస్పీఎస్సీ. గ్రూప్ ఫోర్ ఆన్లైన్ దరఖాస్తుల ప్రక్రియ నెల ఇరవై ముప్పై నుంచి ప్రారంభించినట్టు టీఎస్పీఎస్సీ ప్రకటించింది. శుక్రవారం నుంచి ప్రారంభం కావాల్సిన అప్లికేషన్ ప్రక్రియ టెక్నికల్ కారణాలతో నిలిచిపోయింది. దీంతో దరఖాస్తు ప్రక్రియని ముప్పై తేదీన వాయిదా వేస్తున్న అధికారులు శుక్రవారం ఓ వెబ్ నోట్ పేర్కొన్నారు. అభ్యర్థులు ఈ నెల ముప్పై ముప్పై నుంచి జనవరి పంతొమ్మిది వరకు సాయంత్రం ఐదు గంటల వరకు గ్రూప్ ఫోర్ దరఖాస్తులు చేసుకోవాలని వివరాలకి డబ్ల్యూడబ్ల్యూ టీఎస్పీఎస్సీ గవర్నమెంట్ చూడాలని కోరారు. గ్రూప్ ఫోర్ దరఖాస్తు తొమ్మిది వేల ఒక వంద అరవై ఎనిమిది పోస్టులకు భర్తీ చేస్తుండగా వాటిలో జూనియర్ అసిస్టెంట్ పోస్టులు ఆరు వేల ఎనిమిది వందల యాభై తొమ్మిది, వార్డ్ ఆఫీసర్ పోస్టులు ప పద్దెనిమిది వందల అరవై రెండు, జూనియర్ అకౌంటెంట్ పోస్టులు నా నాలుగు వందల ఇరవై తొమ్మిది, జూనియర్ ఆడిటర్ ఆడిటర్ పోస్టులు పద్దెనిమిది ఉన్నాయంటూ మరి గ్రూప్ ఫోర్కి సంబంధించినవి. నేనున్నాను, నా ఓల్డ్ నెంబర్ యాక్టివ్లో ఉంది, సాయం కావాలంటే సంప్రదించండి ప్రజలకు ఫోన్ సోను సూద్ సలహా. మరి కరోనా వే టైంలో మరి మరి సోను సూద్ ఎంతోమంది వేలాది మందిలకి ఆయన సాయం చేసి కరోనా నుంచి వాళ్ళ సొంత ఊర్లకు రప్పించడం, ట్రైన్లు ఏర్పాటు చేయడం, బస్సులు ఏర్పాటు చేసి ఆయన ఈ జనాలు చాలా హెల్ప్ఫుల్గా వా చేసిండు. మరి ఇప్పుడు కూడా ఫోర్త్ వేవ్ వస్తుంది కాబట్టి ఆయన నా నెంబర్ యాక్టివ్లోనే ఉంది, మీ సాయం మీకు సాయం కావాలంటే నేను చేస్తానని చెప్పి మరి ఒక మనకైతే ఒక పేపర్ ప్రకటన ఇవ్వడం జరిగింది. కానిస్టేబుల్ ఉద్యోగాలకి గుడ్ న్యూస్, వయోపరిమితి రెండేళ్ళు పెంపు. కానిస్టేబుల్ ఉద్యోగార్థులకు సంబంధించిన సంబంధించి ముఖ్యమంత్రి వైఎస్ జగన్ తీపి కబురు చెప్పారు. వయోపరిమితిని రెండేళ్ల పాటు పెంచాలని అధికారులు ఆదేశించారు. ఈ నిర్ణయాలు చాలామంది ఉద్యోగుల కోసం పోటీ పడేందుకు అవకాశం కల్పిస్తుంది. పలు పోలీసు పోలీసు ఉద్యోగాలకి భర్తీ చేయాలంటూ ముఖ్యమంత్రికి ఇచ్చిన ఆదేశాల మేరకు వీటి భర్తీ కోసం పోలీస్ శాఖ అక్టోబర్ ఇరవైన నోటిఫికేషన్ జారీ చేసి ఇందులో ఆరు వేల ఒక వంద కానిస్టేబుల్ పోస్టులు ఉన్నాయి. మరో నాలుగు వందల పదకొండు ఎస్ఐ పోస్టులు కూడా నోటిఫికేషన్ ఉన్నాయి. వయోపరిమితి పెంచి తమకు కూడా అర్హత కల్పించాలంటూ కానిస్టేబుల్ ఉద్యోగార్థులు ప్రభుత్వానికి చేసిన వి విజ్ఞప్తిలపై సీఎం అధికారులతో సమావేశమై వారికి అవకాశం కల్పించాలి. రెండేళ్ల పాటు వయోపరిమితి పెంచుతూ చర్యలు తీసుకోవాలని ముఖ్యమంత్రి వైఎస్ జగన్ వైఎస్ జగన్మోహన్ రెడ్డి శుక్రవారం ఆదేశాలు జారీ చేశారు.
గ్రూప్ ఫోర్ అప్లికేషన్ స్వీకరణ వాయిదా, సాంకేతిక కారణాల కారణం ఈ నెల ముప్పై నుంచి ప్రారంభం, టీఎస్పీఎస్సీ ప్రకటన అంటూ మరి గ్రూప్ ఫోర్కి అయితే ఈ నెల ముప్పై నుంచి అయితే ఇంటర్ ఫీజు గడువు పొడిగింపు. ఎల్డీసీ నర్సుల ఖాళీలు. అను భారత అణుశక్తి విభాగ పరిధిలోని టాటా స్మారక కేంద్రం ముంబై దేశవ్యాప్తంగా ఉన్న టాటా స్మారక హాస్పిటల్ వివిధ పోస్టుల భర్తీకి దరఖాస్తు కోరుతుంది. పోస్టుల వివరాలు: లోయర్ డివిజన్ క్లర్క్ పద్దెనిమిది, అటెండెంట్స్ ఇరవై, ట్రేడ్ హెల్పర్ డెబ్బై, నర్సు ఏ రెండు వందల పన్నెండు, నర్సు బి ముప్పై, నర్సు సి యాభై ఐదు పోస్టులకి నాలుగు వందల యాభై నాలుగు వందల ఐదు మొత్తం పోస్టులు. అర్హత ఎస్ఎస్సి, జిఎన్ఎం సంబంధిత విభాగం డిప్లొమా, బిఎస్ డిగ్రీ డిగ్రీతో ఉత్తీర్ణతతో పాటు వర్క్ ఎక్స్పీరియన్స్ ఉండాలి. వయసు ఎల్డీసీ పోస్టులకు ఇరవై ఏడేండ్లు, అటెండెంట్కు ఇరవై ఐదేండ్లు, ట్రేడ్ హెల్పర్కు ముప్పై ఏండ్లు ఏండ్లు నర్సు ఏ ఏకు ముప్పై ఏండ్లు, నర్సు బికు ముప్పై ఐదు, నర్ నర్సు సికి నలభై ఏళ్ళు మించ మించ మించరాదు. ఎంపిక రాత పరీక్ష, స్కిల్ టెస్ట్ ఆధారంగా ఎంపిక చేస్తారు. చివరి తేదీ జనవరి పది రెండు వేల ఇరవై మూడు. కింద వెబ్సైట్ కూడా ఇవ్వడం జరిగింది. దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ కోసం. వెటర్నరీ అసిస్టెంట్ సర్జన్ పోస్టులు. వెటర్నరీ శుక్ర పశుసంవర్ధక శాఖలో నూట ఎనభై ఐదు వెటర్నరీ అసిస్టెంట్ సర్జరీకి క్లాస్ ఏ బి పోస్టు ప్రక్రియ విడుదలైంది. మొత్తం ఖాళీలు వచ్చి నూట ఎనభై ఐదు. Veterinary assistant surgery class A నూట డెబ్బై. అర్హత bachelor degree veterinary science and uni animal husbandry లేదా equivalent qualify qualification. Veterinary assistant surgery class B పదహైదు. అర్హత bachelor degree veterinary science and N animal husbandry post graduation and P G లేదా P G diploma microbiology, paras parasitology, psychology and entomology సంబంధించిన ఉత్తీర్ణమై ఉండాలి. వయసు జూలై ఒకటి నుంచి రెండు వేల ఇరవై రెండు నాటికి పద్దెనిమిది ఏళ్ళు నుంచి నలభై నాలుగు ఏళ్ళ మధ్య ఉండాలి. వేతనం నెలకు యాభై నాలుగు వేల రెండు వందల ఇరవై నుంచి ఒక లక్ష ముప్పై మూడు వేల ఆరు వందల అరవై వరకు ఉంటుందట. ఎంపిక రాత పరీక్ష ఆధారంగా ఎంపిక చేస్తారు. దరఖాస్తు ఆన్లైన్ ద్వారా చేయాలి. దరఖాస్తు ప్రారంభం డిసెంబర్ ముప్పై రెండు వేల ఇరవై రెండు, చివరి తేదీ జనవరి పంతొమ్మిది రెండు వేల ఇరవై మూడు. రాత పరీక్ష మార్చి పదహైదు పదహ పదహైదు పదహారు రెండు వేల మూడు. కింద వెబ్సైట్ కూడా వచ్చినట్టు దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ కోసం. టీఎస్ సెట్ దరఖాస్తులు. టీఎస్ సెట్లో రెండు రెండు వేల ఇరవై మూడు మార్చిలో జరగనున్న తాజాగా ఉస్మానియా యూనివర్సిటీ నోటిఫికేషన్ విడుదల చేసింది. అసిస్టెంట్ ప్రొఫెసర్, డిగ్రీ కాలేజ్ lecturer అర్హత సాధించేందుకు టీఎస్పీఎస్సీ సెట్ నిర్వహిస్తున్నారు. అర్హత కనీసం యాభై యాభై శాతం మార్కులతో master and degree, M A, M S C, MCom, M B A, M M S C, M S C, M M E D, ఎంఈడికి, ఎంజేసిఎల్ఎం ఎంటెక్, సిఎస్సి, IT ఉత్తీర్ణులై ఉండాలి. పరీక్ష విధానం కంప్యూటర్ బేస్డ్ పరీక్ష నిర్వహిస్తారు. ఈ పరీక్ష రెండు పేపర్లు ఉంటాయి. దరఖాస్తు ప్రారంభం డిసెంబర్ ముప్పై రెండు వేల ఇరవై రెండు, పరీక్ష తేదీ మార్చి రెండు వేల ఇరవై మూడు. కింద వెబ్సైట్ కూడా దానికి దానికి సంబంధించినది. గ్రూప్ ఫోర్ బై గందరగోళం, సిద్ధం కాని సమగ్ర ఉద్యో ఉద్యోగ ప్రకటన, జిల్లాల నుంచి ఇంకా అందని ప్రతిపాదన, దరఖాస్తు స్వీకరణకి నిలిపివేసిన టీఎస్పీ అంటూ మరి ఫస్ట్ నుంచి కూడా నోటిఫికేషన్ గందరగోళం ఉంది. దీన్ని వాయిదా వేస్తుంటూ వచ్చారు. మరి ఎప్పుడు వస్తుంది దానికి ముప్పై అంటున్నారు. మరి ఇంకా ఇన్ఫర్మేషన్ ఆయా డిపార్ట్మెంట్ నుంచి ఇంకా క్లారిటీ రాలేదంటారు. మరి ఎప్పుడు వస్తారో చూడాలా. క్లాట్ ఫలితాలు విడుదల. దేశంలో ప్రసి ప్రతిష్టాత్మక న్యాయ విశ్వవిద్యాలయ ప్రవేశం నిర్వహించిన కామన్ లా అడ్మిషన్ టెస్టు రెండు వేల ఇరవై రెండు ఫలితాలు శుక్రవారం విడుదల. దేశవ్యాప్తంగా ఈ నెల పద్దెనిమిది ఈ పరీక్ష నిర్వహిస్తారు. బెంగళూరులో National Law School of Indian University ఫలితాలు విడుదల చేసింది. అభ్యర్థులు స్కోర్ కార్డును క్లాట్ రెండు వేల ఇరవై మూడు పోస్ట్ ద్వారా డౌన్లోడ్ చేసుకోవచ్చు అంటూ మరి క్లాట్కి సంబంధించిన. సంక్షేమ శాఖలో నూట యాభై ఒకటి వార్డెన్ పోస్టుల ప్రకటన విడుదల. జనవరి ఆరు నుంచి ఆన్లైన్ దరఖాస్తులు. రాష్ట్రంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మహిళా శిశు సంక్షేమ శాఖల పరిధిలోని సంక్షేమ వసతి గృహాలను ఐదు వందల అరవై రెండు సంక్షేమ అధికారులు, పిల్లల సంరక్షణ గృహాల్లో పంతొమ్మిది మహిళా సూపరింటెండెంట్ పోస్టులకు టీఎస్పీఎస్సీ శుక్రవారం ప్రకటన జారీ చేసింది. ఈ పోస్టులకి రెండు వేల ఇరవై మూడు జనవరి ఆరు నుంచి జనవరి జనవరి ఇరవై ఇరవై ఏడు వరకు సాయంత్రం ఐదు గంటల వరకు ఆన్లైన్ దరఖాస్తులను స్వీకరించనుంది. ఉద్యోగ ప్రకటనకు సంబంధించిన మరిన్ని వివరాలకి టీఎస్పీఎస్సీ వెబ్సైట్లో సందర్శించాలి కమిషన్ సూచించింది. అత్యధికంగా సంక్షేమ శాఖలో పరిధిలో రెండు వందల తొంభై ఎనిమిది పోస్టులు ఉన్నాయి. బీసీ సంక్షేమ శాఖలో గ్రేడ్ టూ పోస్టులు మొత్తం నూట నలభై పోస్టులు, ప్రీ ప్రీ మెట్రిక్ బాలుర వసతి గృహంలో ఎనభై ఏడు పోస్టులకు, మెట్రిక్ బాలుర వసతి గృహంలో పద్నాలుగు, ప్రీ మెట్రిక్ బాలికల వసతి గృహంలో ఇరవై ఆరు పోస్టులు అంటూ మొత్తం ఐదు వందల ఎనభై ఒకటి పోస్టులు అయితే ఖాళీగా ఉన్నాయి. మరి సంక్షేమ శాఖలో సంబంధించినవి ఖాళీలలో ఉన్నాయి. ఆల్రెడీ పైన కూడా ఇచ్చారు. మరి వివిధ పేపర్లు వచ్చిన హెడ్లైన్స్, విద్యా ఉద్యోగాలకు సంబంధించిన పూర్తి హెడ్లైన్స్ మరో వీడియోతో రేపు కలిసి. అంతవరకు సెలవు, బాయ్, thank you.